అజయ్ సింహ ఫిల్మ్స్ ఆధ్వర్యంలో తెలుగమ్మాయి షార్ట్ ఫిల్మ్ షూటింగ్ పిడుగురాళ్ల పట్టణంలోని స్కాలర్స్ కళాశాలలో ఆదివారం జరిగింది. మాస్టర్ ఏ లోక్నాథ్ రెడ్డి సమర్పణలో షార్ట్ ఫిల్మ్ను నిర్వహిస్తున్నారు. స్కాలర్స్ డైరెక్టర్ పిచ్చిరెడ్డి మొదట క్లాప్ కొట్టగా అంకాల ప్రభుదాస్ కెమెరా స్విచ్ ఆన్ చేశారు. కొమ్ము విజయ్ కుమార్ మొదటి షాట్ కి దర్శకత్వం వహించారు. ఈ షార్ట్ ఫిల్మ్ కు హీరోగా అక్కల విజయసింహారెడ్డి, హీరోయిన్ గా సౌమ్య నటిస్తున్నారు. ఈ సందర్భంగా రచయిత డైరెక్టర్ అంచుల నాగేశ్వరరావు మాట్లాడుతూ తెలుగు భాష ఔన్నత్యాన్ని తెలిపే విధంగా తెలుగమ్మాయి షార్ట్ ఫిల్మ్ను నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో హీరో హీరోయిన్తో పాటు చిత్ర బృందం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సరిపోతుందా చూడు స్టైల్.
కొంచెం పైకి పెట్టండి.
కొద్ది కింది కానండి, అమ్మాయి మళ్ళీ పడ ఫేస్ పడదేమో.
ఊసుకోలేమ్మా,
పై చేయి ముందు.
చూపించుకోవద్దు, నేను చెప్పేది వినండి, నన్ను కూడా చూడొద్దు, నేను చెప్పేది వినండి అంతే, విని చెప్పినట్టు చేయండి.
Rolling sir.
Okay
Ajay Simha film
okay party
అమ్మాయి లఘు చిత్రం ప్రారంభం.
యాక్షన్.
చూడండి, వీళ్ళల్లరి రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఏ టేక్ it easy యార్.
Okay party.
Okay.
Okay, thank you.
నేను మళ్ళీ ఏమో చూసుకుంటాను, సరిగ్గా వచ్చిందా లేదా అని.
ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన తెలుగు భాష పరిస్థితి దయనీయంగా ఉంది. ఎందుకంటే ఆంగ్ల భాషా పదాలు పూర్తిగా ఆక్రమించుకొని తెలుగు భాష క్షీణ దశకు చేరుకుంది. ఈ విషయం మీద మేము తెలుగు అమ్మాయి అనేటువంటి లఘు చిత్రాన్ని నిర్మిస్తూ తెలుగు భాషని మళ్ళీ జీవం పోయాలనే ఉద్దేశంతో ఈ లఘు చిత్రం చేస్తున్నాం. అజయ్ సింహ ఫిలిమ్స్ అధినేత మన అజయ్ సింహారెడ్డి గారు, కళాతపస్వి ఫిలిం ఇన్స్టిట్యూట్ సంయుక్తంగా నిర్మిస్తున్నటువంటి ఈ లఘు చిత్రానికి స్కాలర్స్ కాలేజీలో మాకు షూటింగ్ చేసుకునే అవకాశం పిచ్చిరెడ్డి గారు ఇచ్చారు. వారికి మా ధన్యవాదాలు. అలాగే ఈ షార్ట్ ఫిల్మ్ని అందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Kala Tapasvi institute ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్మిస్తున్నటువంటి తెలుగు అమ్మాయి ఈ లఘు చిత్రాన్ని ప్రేక్షకులకి అందించాలని, ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగు మాట్లాడటం చాలా దయనీయంగా మారిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి షార్ట్ ఫిలిం తీసి మీ ప్రేక్షకులకి అందరూ అందిస్తామని, ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
Ajay Simha films.
Ajay Simha films Telugu అమ్మాయిలు షార్ట్ ఫిలిము తెలుగు ప్రజలందరూ ఆదరిస్తారని, తెలుగు భాష మర్చిపోవటం, తెలుగు అందరూ ధన్యంగా మారిపోయింది కాబట్టి తెలుగు ఫిలిము ఆదరిస్తారని చెప్పి నాగేశ్వరరావు గారిని, అజయ్ సింహారెడ్డిని అందరూ ఆదరిస్తారని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను.